సకల మంత్రముల సంభవమూలము.
శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. తొమ్మిది వందల ఎనభై మూడవ నామం రాజరాజ. ఇది నమస్కారంలో రాజరాజాయ నమః అని చెప్పబడుతున్నది. ఇక్కడ రాజరాజు అనే మాట వేదమునందు ఒక దైవానికి ప్రసిద్ధంగా కనబడుతున్నది, అది కుబేరుడికి. అందుకు రాజాధిరాజాయ ప్రసహ్య సాగినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే అనేటువంటి మంత్రంలో అక్కడ వైశ్రవణుడు రాజరాజు అనగా ధనాధిపతి అయినటువంటి కుబేరుడు. ఎందుకంటే సృష్టిలో అన్నిటికంటే గొప్ప ప్రకాశ స్వరూపం ఏంటంటే ధనం. ఆ ధనానికి అధిపతి అతడు గనక అతనికి రాజరాజుని పేరుంది. అంతేకాకుండా మహారాజాయ వై నమో నమః అనే మంత్రంలో కూడా మహారాజు శబ్దం కూడా కుబేరుడికి చెప్పబడుతున్నది. కానీ సంపద కలవాడు రాజరాజు, సంపదలన్నిటికీ అధిపతిగా నియమింపబడిన వాడు కుబేరుడు. అందుకు అతడు రాజరాజు అని చెప్పబడుతున్నాడు. కుబేరుడిని రాజరాజు అన్నా ఆ కుబేరుడికి ఆ పదవినిచ్చిన వాడు పరమేశ్వరుడు. అంటే కుబేరుడికి కూడా ఈయన రాజు అనమాట. ధనానికి యక్షులపై అధికారానికి నియమించాడు ఇక్కడ కుబేరుణ్ణి. అప్పుడు ఆ కుబేరుని నియమించిన వాడేవాడు సాక్షాత్ పరమేశ్వరుడే. అందుకు అతనికి కూడా ఇతడు రాజు కనుక అసలు రాజు రాజు ఇతడే. పైగా రాజులు అనగా అధికారంలో ఉన్నవారు పాలకులు అని అర్థం. పాలకులకు కూడా పాలకుడు గనక ఇతడు సర్వలోకపాలకులకి పాలకుడైన వాడు మహేశ్వరుడు అనే భావం ఇక్కడ రాజరాజ శబ్దంలో కనబడుతున్నది. అలాంటి రాజరాజు అయిన పరమేశ్వరుని నమస్కారం చేసుకుని తర్వాత నామం నిరామయ. ఈ తొమ్మిది వందల ఎనభై నాలుగు నామాన్ని నమస్కారంలో నిరామయాయ నమః అనాలి. ఆమయము అనే మాటకి దోషము రోగము అని రెండు అర్థాలు ఉన్నాయి. నిరామయము అంటే దోషము లేనివాడు, రోగము లేనివాడు అని అర్థం. పరబ్రహ్మను తెలియజేసే నామాల్లో ఇదొకటి. అందుకే నిరామయాయ నిర్మలాయ నిర్లోభాయ నిర్మదాయ నిశ్చింతాయ అని శివతత్వాన్ని ప్రస్తావన చేస్తూ దివ్య స్తోత్రములు కవచాలు కూడా ఈ మాటలను ప్రస్తావించాయి. పరమేశ్వరుడు అసలుతత్వం నిరామయము, ఏ దోషము లేనటువంటిది, అదేవిధంగా ఏ వేదన లేనటువంటిది. రోగం అంటే బాధే కదా, ఏ బాధ లేనటువంటిది, వేదన లేనటువంటిది, అంటే కేవల ఆనంద స్వరూపం అని చెప్పడం ఇందులో ఉన్న భావం. అందుకు నిరామయుడు అనే నామం ఆశ్రయించిన వారికి ఈ జనన మరణాది రోగములు లేకుండా చేసేవాడు గనుక నిరామయుడు కూడా ఇదివరకు వచ్చిన వైద్య నామం లాంటిదే. నిరామయ నామంతో పరమాత్మను భావన చేస్తే చాలు మన మనస్సు నిరామయంగా ఉంటుంది. అందుకు వేదన రహితుడు, దుఃఖరహితుడు, రోగరహితుడు, రోగమును దుఃఖమును పోగొట్టువాడు అనే భావంలో నిరామయాయ నమః నమస్కారం చేసుకుని తొమ్మిది వందల ఎనభై ఐదవ నామం అభిరామ. ఇది నమస్కారంలో అభిరామాయ నమః అని ఒక విధంగా ఇది రామనామమే. అభి అనేది కలిసిందంతే. అభి అంటే పరిపూర్ణముగా, అన్ని విధములా అని రెండు అర్థములున్నాయి. అభితః రామః, అన్ని విధములా రాముడితడు అని. రాముడు అంటే అందమైన వాడు, ఆనంద స్వరూపుడు అని. పైగా రమంతే అనేటువంటి శబ్దం నుంచి ఇక్కడ వచ్చినది. రమతే రమంతే యోగినః రెండు విధములు. రమతే ఇతి రామః, అన్ని చోట్ల క్రీడించువాడు. రము క్రీడాయాం అనే ధాతువు ప్రకారంగా క్రీడించువాడు, ఆడుకునేవాడు. ఆడుకునేవాడు అంటే ఆనందించువాడు అని అర్థం. ఇంకొక అర్థంలో అభిరమంతే యోగినః యస్మిన్ ఇత అభిరామః అని అర్థం చెప్పారు. యోగులు దేనిని చేరి సంపూర్ణమైన ఆనందాన్ని అనుభవిస్తారో అటువంటి సచ్చిదానంద స్వరూపుడితడు అని. యోగులు దేన్ని చేరి ఆనందాన్ని అనుభవిస్తారు? శివపదాన్ని చేరి ఆనందాన్ని అనుభవిస్తారు. అలాగా కైవల్య స్వరూపుడు, మోక్షస్వరూపుడు అని అర్థం దీనిలో ఉన్నది. అందుకే యోగులు సైతం ధ్యానించే ఆనంద స్వరూపుడని రెండవ అర్థాన్ని ఇక్కడ చెప్పుకుంటున్నాం. ఇంకొక అర్థంలో అభితః అన్ని విధముల తన మహిమలో తాను ప్రకాశించువాడు అని అర్థం. రామ అనే శబ్దానికి వేదార్థమే రాజతే స్వే మహింనీతి రామః అన్నారు. రాజతే అనే మాటలో రా, మహిమ్ని అనే మాటలో మా, ఈ రెండు కలిపి రామః అన్నారు. రాజతే అంటే ప్రకాశించుట. అందుకే రాజతే స్వే మహిమ్ని, తన మహిమతో తన మహిమయందు తాను ప్రకాశించేవాడు గనక ఆ ప్రకాశం కూడా సంపూర్ణ ప్రకాశం. ఏదో వాడుకున్న దాంట్లో వాడు వెలుగుతున్నాడండి అనడం కాదు, అలాంటి వెలుగు కాదు, అది సంపూర్ణం మళ్ళీ. అందుకే అభిరామ అంటే సంపూర్ణముగా తన మహిమయందు తాను ప్రకాశించువాడు, ఇది మరి ఒక అర్థం. ఈ విధంగా అభిరామ నామం సంపూర్ణమైన శివత్వాన్ని చక్కగా వ్యాఖ్యానిస్తుంది. పైగా శివుడికు రామునకు ఉన్నటువంటి అద్భుతమైన అనుబంధం మనకు పురాణాల్లో చాలా చోట్ల కనబడుతుంది. శివునకు రామనామం చాలా ప్రీతిట. ఆ రామునికి శివునికి భేదమే లేదు. అందుకే అభిరామ అన్న మాటతో శివుణ్ణి పిలిచినప్పుడు ఆ శివుడు ఎంత సంతోషిస్తాడు. అందుకే అభితః రామ, సంపూర్ణమైనటువంటి రాముడితడు. అటు తర్వాత నామం తొమ్మిది వందల ఎనభై ఆరవ నామం సురగణ. చాలా చిత్రమైన మాట ఇది. ఇది సురగణాయ నమః అని నమస్కారం. అంటే మళ్ళీ శివశాస్త్రం హృదయం ఇక్కడ కనబడుతుంది. సురగణ అంటే సర్వదేవగణముల రూపమైన వాడు అని దీని యొక్క అర్థం. దేవతల గుంపు శివస్వరూపంట. ఇందులో ఉన్న భావన మనం పరిశీలిస్తే నమో గణేభ్యో గణపతిభ్యశ్చ వో నమో నమః రుద్రమంత్రంలో ఉన్న విశేషం మనకు కనబడుతుంది. నమో గణేభ్య అన్నారు అక్కడ, అనగా సురగణముల రూపములకు నమస్కారము అన్నారు. ఈ గణములన్నిటికీ నమస్కారం చేశారు ఇక్కడ. ఈ దేవగణములన్నీ ఆయన రూపములే అని దీని యొక్క భావం. దేవగణాలు అనేకం ఉన్నాయి, ముప్పై మూడు గణాలు మనం గతంలో చెప్పుకున్నాం. ఈ గణములన్నీ శివస్వరూపములే. సృష్టి నిర్వహించే దేవగణములన్నీ కూడా శివుని రూపములే. ఇది తెలియగలిగితే మనం ఏకదైవాన్నే ఉపాసిస్తున్నామని మళ్ళీ మనకు స్పష్టమవుతుంది. అనేకముగా కనబడుతున్న ఏకదైవాన్నే మనం ఆరాధిస్తున్నాం. అందుకు సురగణ అన్నప్పుడు సమస్త దేవగణ స్వరూపుడు అని భావం ఇక్కడ. కానీ అభిరామ సురగణ నమస్కారం చేసుకుని విరామ తర్వాతి నామం తొమ్మిది వందల ఎనభై ఏడవ నామం ఇది విరామాయ నమః అని.
ఇక్కడ విరామము అనే మాటకి లోకంలో కూడా విశ్రాంతి అనే మాటలో వాడుతూ ఉంటాం. విరామం అనేది అంటే ఏదైనా పని చేస్తూ మధ్యలో కాస్త విరామం ఇస్తే దాన్ని విరామ అని చెప్తాం. అసలు విరామము అంటే అల్లకల్లోలాలన్నీ అణగిపోయినటువంటి స్థితిని విరామము అని చెప్పాలి నిజానికి. అంటే కదలికలు, కర్మలు, హడావిడులు, అలజడులు ఇవన్నీ కూడా అణగిపోయినటువంటి ప్రశాంత స్థితిని విరామము అంటారు. అలాంటి కేవల ప్రశాంత రూపుడు గనక విరామస్వరూపుడు. దీనిలో దాగిన అద్భుతమైన తాత్వికార్థాన్ని మరింతగా రేపు తెలుసుకుందాం. సర్వం శ్రీ సాంబ సదాశివ చరణారవిందార్పణమస్తు.